గాజు ఒక డెబ్బై ఓ వార్డు ఎల్వి నగర్ రేషన్ డిపో నంబర్ ఐదు వందల తొంభై ఒకటి డ్రైవర్స్ కాలనీ రేషన్ డిపో నంబర్ బీజేపీ రాష్ట్ర మీడియా జర్నలిస్ట్ రెడ్డి నరసింహారావు జిల్లా ఉపాధ్యక్షుడు దీనంకొండ కృష్ణం రాజు జనసేన నాయకులు చిరంజీవి టీడీపీ నాయకులు శంకర్రావు తదితర కూటమి నాయకులు బియ్యం పంచదార పంపిణీ చేసిన కూటమి నేతలు రాజు శంకర్రావు ఎల్వి నగర్ రేషన్ డిపో డెబ్బై ఒకటి మరియు డ్రైవర్స్ కాలడీ రేషన్ డిపో నెంబర్ మూడు వందల ఒకటిలో బీజేపీ రాష్ట్ర మీడియా పెనలిస్ట్ కర్ణం రెడ్డి నరసింహారావు జిల్లా ఉపాధ్యక్షుడు దీనంకొండ కృష్ణం రాజు జనసేన నాయకులు చిరంజీవి టీడీపీ నాయకులు శంకర్రావు తదితర కూటమి నాయకులు ఈ నెల కోట ముందస్తుగా బియ్యం పంచదార పంపిణీ చేశారు ఈ సందర్భంగా నరసింహారావు మాట్లాడుతూ మొంత తుఫాన్ బాధితులకు రాష్ట్రంలో ఉన్న కూటమి ప్రభుత్వం అండగా ఉందని అన్నారు తుఫాను ప్రభావిత ప్రాంతాల్లో ఉన్న ప్రజలకు ప్రతి రేషన్ కార్డుదారునికి ఐదు కేజీల బియ్యం అర కేజీ పంచదార ఈ నెల కోట ముందస్తుగా ఉచితంగా పంపిణీ చేస్తున్నామని తెలిపారు పునరావాస కేంద్రాల్లో ఉన్న వారికి ఒక్కొక్కరికి వెయ్యి రూపాయల నగదు చొప్పున ఇవ్వడం జరిగిందని అన్నారు ప్రధాని నరేంద్ర మోదీ నాయకత్వంలో భారతదేశంలో ఉన్న ఎనభై కోట్ల మందికి ప్రతీ నెల ఒక్కొక్కరికి ఐదు కిలోల బియ్యం ఉచితంగా అందిస్తున్నామని అన్నారు ఈ సందర్భంగా ప్రధాని నరేంద్ర మోదీకి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడుకి ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్కి భాజపా రాష్ట్ర అధ్యక్షులు పీవీఎన్ మాధవ్కి టీడీపీ రాష్ట్ర అధ్యక్షులు మరియు గాజువాగ శాసన సభ్యులు పలా శ్రీనివాసరావుకి పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెంట్ల మనోహర్కి ధన్యవాదాలు తెలిపారు కార్యక్రమంలో నాయకులు శంకర్రావు చిరంజీవి రావు లంక శ్రీను హరిసుందర్ రమేష్ అజయ్ కృష్ణారెడ్డి తదితరులు పాల్గొన్నారు గౌరవ సీఎం శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు శ్రీ పవన్ కళ్యాణ్ గారు మా బీజేపీ రాష్ట్ర అధ్యక్షులు శ్రీ పిఎన్ మాధవ్ గారి సూచనల మేరకు మన గాజువా ప్రాంతంలో ఉన్న అన్ని రేషన్ డిపోలను సందర్శించి ప్రజలందరికీ రేషన్ సక్రమంగా అందుకుందో లేదో చూడడం జరుగుతుంది ఇప్పటికే కొన్ని రేషన్ డిపోలు కూడా వెళ్లి రావడం జరిగింది ఇక్కడ మనకి ఎల్వీ నగర్ ఇప్పుడు ప్రైవేట్ స్కాలని దగ్గర ఉన్నాం మూడు వందల పది డిపో దగ్గర ఒక్కొక్కరికి ఐదు కేజీలు బియ్యం రేషన్ కార్డుకి అర కేజీ పంచదార ఇవ్వడం జరుగుతుంది అదే గ్రామాల్లో అయితే అక్కడ పప్పు నూనె పంచదార ఉల్లిపాయలు బియ్యం కూడా ఇవ్వడం జరుగుతుంది ఎవరైనా పునరావాస కేంద్రాల్లో ఉంటే ఒక్కొక్కరికి వెయ్యి రూపాయలు ఇంట్లో ముగ్గురు ఉంటే మూడు వేల రూపాయలు ఇవ్వడం జరుగుతుంది మనందరికీ తెలుసు ప్రధానమంత్రి శ్రీ నరేంద్ర మోదీ గారు ప్రతి నెల ఒక్కొక్కరికి ఐదు కేజీలు బియ్యం ఇస్తున్నారు మన భారతదేశంలో మొత్తం ఎనభై కోట్ల మందికి ప్రపంచంలో ఏ నాయకుడు ఏ రాజకీయ పార్టీ నాయకుడు ఏ ప్రభుత్వం చేయింది మన ప్రధానమంత్రి శ్రీ నరేంద్ర మోదీ గారు చేస్తున్నారు మీ అందరికీ తెలుసు మన భారతదేశంలో ఎనభై కోట్ల మంది పేదలు ఉన్నారు అందరికీ ఒక్కొక్కరికి ఐదు కేజీలు బియ్యం నెల కూడా ఇవ్వడం జరుగుతుంది మరి ఈ సందర్భంగా ప్రధానమంత్రి శ్రీ నరేంద్ర మోదీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాం మన తుఫాను మోంతా తుఫాను కారణంగా మనకి విశాఖపట్నం జిల్లాకి కొంచెం తక్కువే ఉంది అక్కడక్కడ గాలికి చెట్లు విరుగుపడ్డాయి అదేవిధంగా కొన్ని కొండవాల ప్రాంతాల్లో కొండ చెట్లు విరుగుపడ్డాయి అదే మత్స్యకారి గ్రామాల్లో కొంచెం నష్టం జరిగింది మనకి నిన్ననే తీరం దాటి వెళ్ళిపోయింది మనకి అంత ప్రశాంతంగా ఉంది ఇప్పుడు లేని విధంగా మన రాష్ట్ర ప్రభుత్వం ముందస్తు చర్యలు తీసుకుని అన్ని డిపార్ట్మెంట్లను అలర్ట్ చేసి ముందస్తుగా అందరినీ కూడా సురక్షిత ప్రాంతాలు తరలించడంతో చాలా నష్టం కూడా తగ్గింది దేవుదేవాలు అంతా కూడా సంతష్టంగా ఉన్నాం అందరికీ కూడా ఈ సందర్భంగా ధన్యవాదాలు నమస్కారం ఏదైతే మేంటో తుఫాన్ కార్యక్రమంలో భాగంగా అన్ని రాష్ట్ర సభ సందర్శించాలని రాష్ట్ర ప్రభుత్వం మన కితమ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు అలా రాష్ట్ర అధ్యక్షులు పల్లా శ్రీనివాసరావు గారు అలా భారతీయ జనతా పార్టీ అధ్యక్షుడు పివన్ మాధవ్ గారు ఆదేశాల మేరకు అన్ని రాష్ట్ర ఉపయోగం సందర్శించి నిత్యావసరకులు ముఖ్యంగా అనుకుందా లేదా అని చెప్పి ఈ సందర్భంలో భాగంగా కంగారెడ్డి నాయపూరరావు భారతీయ జనతా పార్టీ సీనియర్ నాయకుడు అలాగే బాట శ్రీనివాసరావు గారు వార్డు జనరల్ సెక్రటరీ సీనియర్ నాయకులు టీడీపీ కెఎస్ శంకరరావు గారు వార్డు తెలియవత రిజెక్షన్ ముంబాల్ రమేష్ గారు కృష్ణారెడ్డి గారు అలాగే మూడు వందల పది డిపో సీనియర్ గా ఉన్న గత నలభై సంవత్సరాల నుంచి చేస్తున్న హరి గారు సందర్శించడం జరిగింది విత్యాసంతో క్లియర్ అయితే ఉన్నాయి గవర్నమెంట్ ఆదేశాల మేరకు ఇక్కడ ఫుల్ గా స్టాక్ ఉందని తెలియజేశారు పూర్తి నాయకులందరికీ వాళ్ళందరికీ కూడా ఈరోజు ర్యాక్షన్ బియ్యం మనిషి ఒక్కొక్కటిగా అయితే అయింది అలాగే షుగర్ ఇవ్వడం జరుగుతుంది దీనిలో దీనిలోకి ఏంటంటే అట్లాగొప్పై గత నాలుగు రోజుల నుంచి కూడా ఈ చిన్నవాళ్ళు ఎవరైతే ఉన్నారో పేద కుటుంబ సేవలు పనికి వెళ్ళకూడదు ఈ రేషన్ నష్టమాలకు వచ్చే రేషన్ ఇవ్వడం జరుగుతుంది ఈ సందర్శన మీరు అందరికీ నమస్కారం గారికి ధన్యవాదాలు గత నాలుగు రోజులుగా మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కోస్తాంధ్రాన్ని అపలకృతం చేసింది అది నిన్ననే తీరం దాటి వెళ్ళడం జరిగింది ఇప్పుడు భారీగా వర్షాలు కురుస్తున్నాయి సందర్భంగా రాష్ట్రంలో ఉన్న ప్రజలందరికీ కూడా రాష్ట్ర ప్రభుత్వం ఉచితంగా రేషన్ పంపిణీ చేయాలని సంకల్పించి ఏదైతే మత్స్యకార గ్రామాలు ఉన్నాయో సుమారు పదమూడు వేల మందికి వాళ్ళకి రేషన్ ఉచితంగా ఇవ్వడం జరుగుతుంది ఎవరైతే పునరావాస కేంద్రాలు ఉంటారో ఒక్కొక్కరికి వెయ్యి రూపాయలు ఒక కుటుంబానికి గరిష్టంగా మూడు వేల రూపాయలు కూడా ఇవ్వడం జరుగుతుంది ప్రధానమంత్రి శ్రీ నరేంద్ర మోదీ గారు ఈ మౌంటారు పాన్ ముందుగానే ఎన్డీఆర్ఎఫ్ మరియు ఎస్డీఆర్ఎఫ్ బృందాలను పంపించి ఎప్పటికప్పుడు సందే గౌరవ సీఎం శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు డిప్యూటీ సీఎం శ్రీ పవన్ కళ్యాణ్ గారు అదేవిధంగా మా రాష్ట్ర అధ్యక్షులు శ్రీ పిఎన్ మాధవ గారు టీడీపీ రాష్ట్ర అధ్యక్షులు మన శ్రీ పల్ల శ్రీనివాసరావు గారు వారి ఆదేశాల మేరకు మా గాజువాక ప్రాంతంలో ఉన్నటువంటి అన్ని రేషన్ డిపోలను ఇప్పుడు మనం గాజువాక డెబ్బై వార్డు కలివిన ఉన్న ఐదు వందల తొంభై ఒకటి రేషన్ డిపో దగ్గర ఉన్నాం అక్కడ ప్రజలందరికీ కూడా ఒక్కొక్కరికి ఐదు కేజీలు బియ్యం ఒక కార్డు మీద అర కేజీ పంచదార ఉచితంగా పంపిణీ చేయడం జరుగుతుంది అదే మత్స్యకార గ్రామాల్లో అయితే ఉల్లిపాయలు పంచదార పప్పు నూనె బియ్యం అన్నీ కూడా ఉచితంగా పంపిణీ చేయడం జరుగుతుంది మోతా తుఫాన్ ద్వారా ఎవరైతే బాధితులు ఉన్నారు ముఖ్యంగా లోతట్టు ప్రాంతాలు కొండవాల ప్రాంతాలు అదేవిధంగా సముద్రానికి దగ్గర మత్స్యకార గ్రామాలు వారందరికీ కూడా ఈ విధంగా ముఖ్యంగా రాసం పంపిణీ చేస్తున్నందుకు మా కూటం ప్రభుత్వానికి ప్రజలంతా కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నారు ఈ కార్యక్రమంలో మా జిల్లా ఉపాధ్యాయులు జైలు గారు సీనియర్ నాయకులు శ్రీ బాట శ్రీనివాస గారు మా సోషల్ మీడియా నాయకులు కృష్ణారెడ్డి గారు అదే విధంగా జనసేన నాయకులు నిరంజీ పంపాలెడ్డి గారి అందరూ పాల్గొన్నారు అందరికీ పేరుపైన ధన్యవాదాలు తెలుపు